హాయ్ అండి, తూర్పు ఆవకాయ పేరు ఎప్పుడైనా విన్నారా? ఈ ఆవకాయ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. పసుపు పచ్చి మిరపకాయలతో పెడతారండి. ఇందులో రెండు రకాల ఆవకాయలు ఉన్నాయి, తీపి మరియు కారం.
Hi, hello, how are you all? Welcome back to your channel.
దీన్ని తూర్పు ఆవకాయ, పచ్చి ఆవకాయ అని కూడా పిలుస్తారండి. ఈ ఆవకాయ కేజీకి వంద గ్రాముల మెంతులు అయితే పడతాయండి. ఇప్పుడు పోసేది ఎల్లో కలర్లో మిరపకాయలు ఉంటాయండి, వాటిని పౌడర్ చేసి ఆ కారం అండి. ఇదే పచ్చ ఆవకాయకి మెయిన్ కారం అండి. ఈ ఆవకాయ తింటే మామూలు ఆవకాయ రుచి మర్చిపోయి దీనికే ఇష్టపడతారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కేజీ ఆవకాయకి మనం ఎంత క్వాంటిటీలో పోసుకోవాలో అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. రెండు గ్లాసులు అంటే ఈ రెండు గ్లాసులు కలిపి పావండి, పావు కేజీ కారం పడుతుంది. ఎందుకంటే ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి రెండు గ్లాసులు కారం పోసుకొని ఈ గ్లాసు కొలతలోనే చూపిస్తున్నానండి మీకు, పోసుకోవాలండి. దీంతో పాటు మనకి దీనికి ఆవగుండ కూడా వేస్తామండి. ఇప్పుడు ముందరగా ఉప్పు అయితే వేసుకుందాము. రెండు గ్లాసుల పచ్చావకాయ కారం వేసామనుకోండి, ఒక రెండు గ్లాసులు ఉప్పు కంపల్సరీ వేసుకోవాలండి. ఎందుకంటే ఇది కారం ఉంటుందని చెప్పాను కదా. ఈ కారం వచ్చేసి ఎస్పెషల్లీ మేము గొల్లప్రోల్లో అయితే తెప్పించుకుంటామండి, అక్కడ ఆడతారు, అక్కడైతే దొరుకుతుంది, మంచి కారం అయితే దొరుకుతుందండి. చూడండి, రెండు గ్లాసులు ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనికి వచ్చేసి ఇప్పుడు ఆవపిండి కలుపుకోవాలండి. ఆవపిండి వచ్చేసి మూడు గ్లాసులు వేసుకోవాలండి. ఈ కారం ఘాటుకి కంపల్సరీగా మూడు గ్లాసుల ఆవపిండి అయితే పడుతుందండి.
దగ్గర దగ్గరగా పావు కేజీకి ఎక్కువ అండి, అర కేజీకి తక్కువగా పడుతుంది.
అంటే చూడండి, ఈ ఆవపిండి కూడా మూడు గ్లాసులు వేసేసుకొని కలుపుకోవాలండి. ఈ ఆవపిండి వచ్చి మూడు వందల యాభై గ్రాములు ఉంటుందండి, పావు కేజీకి పైన అని చెప్పాను కదా. ఈ పచ్చావకాయకి ఫైనల్గా వంద గ్రాములు మెంతులు, రెండు గ్లాసుల పచ్చావకాయ కారము, మూడు గ్లాసులేమో ఆవపిండి, రెండు గ్లాసులు ఉప్పు పడుతుందండి. ఇదంతా బాగా చేత్తో కలుపుకోవాలండి. ఎక్కడా ఉండలనేవి లేకుండా చూసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే కనుక ఈ ఊరగాయ మనకి మూడు నాలుగు రోజుల్లోనే తొందరగా ఊరుతుందండి. ఆవపిండి ఎక్కువ ఉంది కాబట్టి ఊరగాయ తొందరగా ఊరటానికి సరిపోతుంది. ఇప్పుడు ఒక బకెట్లో పావు లీటర్ దాకా నూనె పోసుకోవాలండి, నువ్వుల నూనె పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గుండలు కలిపి పెట్టుకున్నాం కదండి, దాంట్లోకి పెద్ద సైజు మామిడికాయలు అయితే ఒక పది కాయలు అయితే సరిపోతాయండి.
ప్లస్ ఈ ముక్కలు అనేవి పులుపు ఉండాలి. ఇక్కడ నేను సువర్ణ రేఖ మామిడికాయలు అనేవి తీసుకున్నానండి, పెద్ద సైజువి. ఇది కేజీ ఆవకాయకండి. కేజీకి కారం అవి పావు కేజీ పడతాయి. ఇవన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి ముక్కలు కలుపుకొని నూనె వేసుకున్న బకెట్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుంటే ఈ ఆవకాయ అనేది బాగా మిక్స్ అవుతుంది. ప్లస్ ఈ ముక్క అనేది మీకు మెత్తబడదండి. ఇలా ఈ బకెట్లోకి వేసేసుకోవాలండి. గుండా ముక్కలు కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఈ గుండా అంతా వేరే బకెట్లోకి అయితే వేసేసుకోవాలి. బకెట్లోకి ఎందుకు వేసుకుంటున్నామంటే మనం ఆవకాయ రోజుకొకసారి చొప్పున కలుపుకుంటూ ఉండాలి కదండి. లేదా ఇలాంటి వెడల్పాటి దాంట్లో కూడా వేసుకొని ఆవకాయ పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఇదంతా వేసేసుకున్న తర్వాత మిగిలిన నూనె అంటే ఈ ఆవకాయకి వచ్చి మొత్తంగా లీటర్ పావు నూనె అయితే పట్టిందండి. పైన నూనె పోసుకోవాలండి. నూనె పోసుకుంటేనే కిందకి దిగి ఈ ముక్కలంతా నూనె అయితే పడుతుందండి. చూడండి, ఇది మూడు రోజుల తర్వాత రోజుకొకసారి దీన్ని కలిపి పెడుతూ ఉండాలండి. అప్పుడు తూర్పు ఆవకాయ అయితే రెడీ అయిపోతుంది. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. Thank you అండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.